నంద్యాల ముస్లిం జేఏసీ నూతన కార్యవర్గ ఎన్నికలు శనివారం ఉదయం జేకే ఫంక్షన్ హాల్ నందు అబులేస్ అబ్దుల్ సమ్మద్, ఎన్ఎంజేఎస్ వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మౌలానా అబ్దుల్లా రషీది కన్వీనర్ గాను, అబ్దుల్ గఫార్ సామిల్, సద్దాం హుస్సేన్ కన్వీనర్లుగాను 22 మందిని కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఎస్ఎండి అబులేస్, ఎస్ అబ్దుల్ సమ్మద్ మరియు అతావుల్లా ఖాన్ ఈ కార్యవర్గానికి మార్గదర్శకులుగా, గౌరవ సలహాదారులుగా ఉంటారని కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. సమావేశంలో వక్తలు మాట్లాడుతూ నూతన కార్యవర్గము ముస్లిం ప్రజల అభివృద్ధి కోసం, వారి హక్కుల కోసం, సంక్షేమం కోసం నిరంతరం పోరాడాలని కోరారు. సమాజంలో శాంతి, సుస్థిరత, దేశాభివృద్ధిని సాధించడానికి పాటుపడాలని పేర్కొన్నారు.
ఈరోజు నంద్యాల ముస్లిం జేఏసీ సర్వసభ్య సమావేశము విజయవంతంగా నిర్వహించి, ఈ కార్యవర్గ సమావేశంలో యునానిమస్గా, ఏకగ్రీవంగా సుమారుగా 25 మంది సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత కన్వీనర్, కో కన్వీనర్ లాగా ఇద్దరు కో కన్వీనర్లను, ఒక కన్వీనర్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు నేను చదివి వినిపిస్తాను. మొట్టమొదట కన్వీనర్గా మౌలానా అబ్దుల్లా గారిని, కో కన్వీనర్గా సద్దాం హుస్సేన్, ఆయన ఆవాజ్ కమిటీ నుంచి ఉన్నారు, ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక కో కన్వీనర్గా గఫార్ గారిని, ఎవరైతే సామిల్ ఓనర్గా ఉన్నారో, ఆయన చాలా సేవలు ఇస్తా ఉన్నారు, ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. మిగతా సభ్యులు వచ్చేసి ముఖ్యంగా ఈ టోటల్ ఈ కన్వీనర్, కో కన్వీనర్, తర్వాత మిగతా సభ్యులను మేము ముగ్గురం, అంటే నేను మొహమ్మద్ అబులైస్, తర్వాత అబ్దుల్ సమద్ గారు, ఆ తర్వాత ఇంకొక అడ్వైజర్ వచ్చేసి అతావుల్లా ఖాన్ గారు. మేము మా మార్గదర్శకంలో ఈ సంస్థ పనిచేస్తుంది ఇన్షాల్లా.
నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో కార్యవర్గాన్ని ఎన్నుకున్నాము. ఆ కార్యవర్గంలో వివిధ రంగాల నుంచి ధార్మికంగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, యంగ్ పనిచేసే వాళ్ళు అందరినీ ఎన్నుకున్నాము. వీళ్ళందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ కోరేది ఏమంటే, నంద్యాల ముస్లిం సమాజం మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నది. మీ యొక్క నేతృత్వంలో నంద్యాల ముందుకు సాగాల, ముస్లిం సమస్యలు తీరాలని ఆశతో ఉన్నారు కాబట్టి మీరు చిత్తశుద్ధితో తప్పనిసరిగా ఈ యొక్క నంద్యాల ముస్లిం జేఏసీని ఇంత ముందు ఉన్న ఖ్యాతిని, ఆ పరంపరను అలాగే కొనసాగించాలని, మేము చేసే కార్యక్రమాలకు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టి మీరు నంద్యాల ముస్లిం సమాజాన్ని ముందు నడపాలని మేము కోరుకుంటున్నాము. నంద్యాల ముందు నుంచి మనకు శాంతి సహనాలతో ఉన్నాము. ఇతర మతస్థులతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ పరంపర మనం కొనసాగించాలి. వాళ్ళతో కూడా మనం కలిసిమెలిసి ఎలాగైతే ఒక పుష్పగుచ్చంలో, పుష్పవనంలో అన్ని పుష్పాలు కలిసి ఉంటాయో, అలాగా ముస్లిం సమస్యలు, హిందువుల సమస్యలు అందరినీ మనం అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా.
అస్సలాము. నా పేరు సద్దాం హుసేన్. నేను నంద్యాలలో ఆవాస్ కమిటీ తరఫున బ్లడ్ ఆర్గనైజర్గా, అలాగే ఐహెచ్ఆర్పిసి తరఫున చేస్తున్నటువంటి సేవలను గుర్తించి పెద్దలు ఈరోజు జేఏసీ తరఫున నన్ను కో కన్వీనర్గా నియమించడం చాలా సంతోషకరంగా ఉంది. నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో గతంలో ముస్లిం సమాజం పట్ల వ్యక్తిగతంగా కానీ, సామాజికంగా కానీ, ముస్లిం ఆస్తుల పరంగా కానీ, ధార్మిక పరంగా కానీ ఎటువంటి సమస్యలున్నా ముస్లిం జేఏసీ వారు ముందుండి పోరాడి చాలా విజయాలు సాధించి నంద్యాల జేఏసీకి మంచి పేరు సంపాదించి ఉన్నారు. అధికారుల దృష్టిలో కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో కావచ్చు, నంద్యాల జేఏసీ ఒక ప్రగాఢ పేరు సంపాదించి పెట్టినారు. ఈరోజు మాకు యువకులకు అంత పెద్ద బాధ్యతనిచ్చినందుకు మేము సంతోషిస్తూ, ఈ కార్యాచరణను మరింత ముందుకు తీసుకెళ్లి జేఏసీని బలోపేతంగా చేసి నంద్యాల ముస్లింలకు ఉన్నటువంటి సమస్యలను ఒకవైపు పరిష్కరిస్తూ, అలాగే నంద్యాలకు ఉన్నటువంటి మత సామరస్యాన్ని కాపాడుతూ, నంద్యాల ఉన్నటువంటి లౌకిక భావాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ ఈరోజు జేఏసీ తరఫున మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
मेरा नाम अब्दुल गफ्फार है। पहली बार मैंने नंद्याल जेएसी के तरफ से क्या है कन्वीनर बना हूँ, को कन्वीनर से। तो हमारा मकसद यही है कि हमें नंद्याल के अंदर सबसे ज़्यादा मेजॉरिटी माइनॉरिटी की है। जो आज माइनॉरिटी की मेजॉरिटी क्या है, मेहनत के एतबार से क्या है, यकसुई के एतबार से क्या है, अलग अलग हो जाके तो उनका दिल सबका एक होने बोलने की नीयत से क्या है, जॉइंट कमेटी बनी है।